సమయం లక్ష కన్నా విలువైంది. ఒక క్షణం, ఒక నిమిషం, ఒక గంట, ఒక రోజు, ఒక వారము, ఒక నెల, ఒక సంవత్సరము చాలా విలువైంది నీ జీవితంలో. ఒక కోటేశ్వరుని మరణ పడక మీద ఉన్నప్పుడు హాస్పిటల్కి తీసుకొచ్చారు. డాక్టర్స్ చెప్పిన మాట ఏంటి తెలుసా? ఒక గంట ముందు మీరు తీసుకొచ్చుంటే అతను మేము బతికించుండేవాళ్ళం. కోట్లు విలువైందా, గంట విలువైందా? ఆ టైం విలువైంది. విలువైన ఎన్నో సంవత్సరాలు మీలో కూడా కొంతమంది తెలుసో తెలియకు అజ్ఞానంతోనో, ఏదో వ్యర్థమైనటువంటి విషయాలు గడపడంలోనో, స్నేహితులు చెప్పిన మాటలు, వీడియో గేమ్స్ కొరకు, బెట్టింగ్ గేమ్స్ కొరకు, ఈ రీల్స్ చూస్తూ, లోకం మాటలు వింటూ, నేర్చుకోవాల్సిన ఎన్నో ఉండగా నేర్చుకోకుండా సమయం అంతా వృధా చేసేసి, ఇకనైనా జాగ్రత్త పడి ఈ నూతన సంవత్సరంలో ప్రతి రోజు నేను జాగ్రత్తగా వాడుకోవాలని ఒక నిర్ణయం నువ్వు తీసుకోవాలి. సమయం అనేది పూర్ మ్యాన్కి రిచ్ మ్యాన్కి ఒకటే. పేదవానికైనా 24 గంటలే, ధనవంతునికైనా 24 గంటలే. Time is the only currency you can never earn back, so spend it wisely. గతించిపోయిన కాలము తిరిగి రాదు కనుక ఆ సమయాన్ని ఇచ్చింది దేవుడు. ఆ సమయాన్ని వాడుకోవడం తెలిస్తే నువ్వు అభివృద్ధి పొందుతావు.